హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బహుజన మేధావి highcourt advocatelawyer డాక్టర్.కదిరె కృష్ణా సారు గతంలో చేసినటువంటి ఒక వీడియోను కట్ చేసి దాన్ని వైరల్గా చేస్తున్నారు. అసలు ఆ వీడియో ఏంటి అని చూసుకుంటే, సారు ఒక 5-6 సంవత్సరాల కింద ఒక ఉపన్యాసం ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి శ్లోకాల పైన వాటి యొక్క భావాలను, తాత్పర్యాన్ని చక్కగా వివరించాడు తప్ప దానికి వ్యతిరేకంగా ఏది చేయలేడు. అసలు దాన్ని దేవుళ్ళపై ఎటువంటి వ్యతిరేకంగా ఏది మాట్లాడలేడు అసలు ఆ వీడియోలో. కాకపోతే చిన్న వీడియోని తీసి ఆ వెంకటేశ్వర స్వామి శ్లోకం ఏదైతే ఉందో దాని తాత్పర్యానికి భావాలు వివరించాడు తప్ప వ్యతిరేకంగా ఏది కానీ దేవుళ్ళపై ఎటువంటి విమర్శలు కానీ చేయలేదు. ఎవరు రాసినటువంటి ఆ భావాలను కొన్ని వర్గాలకు కించపరుస్తున్నట్టు ఉన్నాయని తెలియపరిచాడు ఆ స్టేజ్ పైన. కానీ దాన్ని ఎటువంటి వ్యతిరేకమైన కానీ విమర్శలు కానీ దేవుళ్ళపై తిట్టడం కానీ చేయడం కానీ ఎటువంటి చేయలేడు. సార్ కూడా సోషల్ మీడియాలో ఒక వీడియో షేర్ చేశాడు. నీ మాటలను వెనుక తీసుకుంటున్నా, క్షమాపణ కూడా కోరుకుంటున్నా అని ప్రత్యక్షంగా కోరాడు. ఒక హైకోర్టు అడ్వకేట్ లాయర్ ఉండి, బహుజన మేధావి అయి ఉండి, అంతటా వాడై ఉండి కూడా కదిరె కృష్ణ సార్ గారు కూడా క్షమాపణలు కోరాడంటే ఈ మతోన్మాద మూకలు ఎలా తయారయ్యాయంటే, నువ్వేమన్నా చెయ్యి, నువ్వు ఎలా అన్నా ఉండు, నీపై దాడి చేస్తామని, నిన్ను చంపేస్తామని కాల్స్ చేస్తూ బెదిరిస్తున్నారు. చూడండి, ఈ మనము అసలు మన స్వతంత్రం ఎక్కడ ఉన్నట్టు, ప్రజలు ఎక్కడ స్వేచ్ఛగా బ్రతుకుతున్నట్టు. ఒక హైకోర్టు అడ్వకేట్ లాయర్ ఉండి అతనికి స్వేచ్ఛ లేదు, ఫ్రీడమ్ లేదు. ఆ సారే ఆ చేసింది కరెక్ట్ అయినా కానీ, అంటే ఆ భావాలు కరెక్ట్గా వివరించాడు తప్ప దాంట్లో ఎటువంటి విమర్శ చేయలేడు, ఎటువంటి తప్పుడు పదాలు కూడా వాడలేడు. కానీ సారు వీడియో చేసి క్షమాపణ కోరుతున్నాను అని కోరడం ఏదైతే ఉందో, ఇంకా సామాన్య ప్రజలైతే వారిని కొట్టి చంపడం దాకా ఈ మతోన్మాద దాడులు, మతోన్మాద మూకలు ఇంకా మొదలవుతున్నాయి. గతంలో చూసుకుంటే 5-6 సంవత్సరాల కింద చేసినటువంటి వీడియో పూర్తి వీడియో కాకుండా చిన్న వీడియో కట్ చేసి ఇలా వైరల్ చేయడం, కొన్ని మతోన్మాద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో విచక్షణ జ్ఞానం లేకుండా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి అలా ఎవరైతే ఉన్నారో ఆ విజ్ఞానాన్ని పంచుదామని చేస్తున్నటువంటి తరుణంలో డాక్టర్.కదిరె కృష్ణ చేసే ప్రయాణంలో సార్ను వెనక్కి లాగాలని చూస్తారు, సారిపై రాళ్లతో కొట్టాలని చూస్తారు. ఎన్నో దాడులు, ఎన్నో కేసులు సార్ అనుభవించాడు. కానీ ఏదైతే ఉందో అన్ని జ్ఞానం పంచడానికి చేస్తాడు. కానీ సార్ ఇలా దేవుళ్ళపై విమర్శలు కానీ, తిట్టడాలు కానీ, కొట్టడాలు కానీ వ్యతిరేకంగా ఎవరికి చేయడు. సారు చేస్తే ఒకటి విజ్ఞానంతో మాట్లాడతాడు తప్ప ఆ మాట్లాడింది కూడా స్టేజ్పై మీరు కట్ చేసిన వీడియో ఏదైతుందో వెంకటేశ్వర స్వామిపై ఆ శ్లోకంలో ఏదైతే ఉందో భావాన్ని అర్థాన్ని చెప్పాడు తప్ప అక్కడ ఇక్కడ ఎటువంటి విమర్శ కానీ దేవుళ్ళపై ఎటువంటి వ్యతిరేకత కానీ లేదు అని ప్రజలు అర్థం చేసుకోవాలి. అందుకని I support with Kadire Krishna sir, doctor Kadire Krishna sir. ప్రజలు అర్థం చేసుకోవాలా, యువత కూడా ఈ వీడియోస్ను షేర్ చేయాలా. డాక్టర్.కదిరె కృష్ణ సారు <clears throat> తన ఫేస్బుక్లోని క్షమాపణ కోరుతున్నట్టు, ఆయన చెప్పిన పదాలకు ఎటువంటి వ్యతిరేక లేదు, దేవుళ్ళపై విమర్శలు చేస్తలేనని, ఆ పదాలను వెనుక తీసుకుంటున్నానని క్షమాపణ కోరుతూ కూడా ఒక వీడియో చేశాడు. ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. ఎటువంటి మీరు సమాజంలోని ఒక మూఢత్వాన్ని మీరు ఈ రుగ్మతను రూపుదాల్చాలనుకుంటే, పోగొట్టాలనుకుంటే, మీరు ఒక విజ్ఞాన బాటలు నడవాలనుకుంటే ఈ దేవుళ్ళు అనే మతం అనే టాపిక్ పై కాకుండా వేరే మాట, వేరే విషయాలపై ఈ మతం దేవుడు అనే టాపిక్ ఏదైనా తీసుకుంటే వారు నిన్ను కొట్టడానికి, చంపడానికి, దాడులు చేయడానికి రెడీ ఉన్నారని అర్థం చేసుకోవాలి. అంటే నువ్వు ఒక ప్రశ్నించి, నువ్వు ఎప్పుడైతే ప్రశ్నిస్తావో నిన్ను అప్పుడే వెనక్కి లాగాలని, నీపై దాడులు చేయాలని చూస్తారు. ఇక్కడ ప్రజలు విచక్షణ జ్ఞానంతో ఆలోచించాలా, అక్కడ ఏంటి ప్రశ్న, దానికి సమాధానం ఏంటి అని ఆలోచించాలా. కానీ వ్యక్తిని చంపేయడం ద్వారా ఆ ప్రశ్నకు జవాబు దొరకదు. కావున ప్రతి ఒక్కరు ఆలోచించాలా. కదిరి కృష్ణ సార్కి సపోర్ట్ చేయాలని నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. వీడియో సార్ చేసిన ఆ వీడియో రికార్డు కూడా మీరు చూడండి పూర్తిగా ఈ వీడియోలో ఎలా ఉందో చూసి సార్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, జై భీమ్.
మిత్రులందరికీ నమస్కారం. ఒక వీడియో సోషల్ మీడియాలో గత వారం రోజులుగా వైరల్ అవుతున్నది. కొంతమంది వ్యక్తులు కావాలనే ఈ వీడియోను కట్ చేసి మొత్తం సారాంశాన్ని పెట్టకుండా కొద్దిగా మాత్రమే ప్రజల్ని ఏ విధంగా రెచ్చగొట్టే విధంగా ఉన్నటువంటి అంశాలను మాత్రమే ఆ మేరకు మాత్రమే తీసి సోషల్ మీడియాలో పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు. వెంకటేశ్వర సుప్రభాతం పైన నేను చేసినటువంటి వ్యాఖ్యలని వక్రీకరించి రకరకాల పద్ధతుల్లో విద్వేష భావజాలంతో నా పైన ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతిలో ఈ వివాదాన్ని చెలరేగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను మాత్రం ఏ విధమైనటువంటి ఉద్దేశంతో కానీ దురుద్దేశంతో కానీ నేను ఆ వ్యాఖ్యలు చేయలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సుప్రభాతానికి ఇచ్చినటువంటి ఏదైతే తాత్పర్యం ఉందో ఆ తాత్పర్యంలో ఉన్నటువంటి భాగాలను మాత్రమే నేను అక్కడ వివరించడం జరిగింది. ఏ విధంగా కొన్ని వర్గాలు దేవతల్ని రకరకాలైనటువంటి శ్లోకాలతో అవమానిస్తూ తిడుతూ పెడుతుంటారో చెప్పే ప్రయత్నం చేశాను. కానీ అది దాన్నే నాకు వ్యతిరేకంగా మలిచేటటువంటి ప్రయత్నం కొంతమంది కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తూ ఉన్నారు. అయినా అది ఎప్పటిదో పాత వీడియో, పాత కాలంలో ఎప్పుడో చేసినటువంటి ఆ వీడియోను అది కూడా నేను నా సోషల్ మీడియాలో పెట్టలేదు. ఎవరో ఎక్కడో దాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టినటువంటి అంశాన్ని, ఎప్పుడో పెట్టినటువంటి అంశాలను ఇప్పుడు తీసుకొచ్చి కావాలని కొందరు దురుద్దేశపూర్వంతో చేస్తున్నటువంటి ఈ విధానాన్ని, ఈ పద్ధతిని ఎంత మాత్రం కూడా సహించేయలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వ్యాఖ్యల వల్ల, నేను చేసినటువంటి ఆ కామెంటరీ వల్ల చాలామంది నా మిత్రులు, అనేక మంది నా హిందూ సహోదరులే హర్ట్ అయినట్టుగా, బాధపడ్డట్టుగా నా ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మిత్రులందరికీ కూడా నేను చేసిన ఈ వ్యాఖ్యలకు క్షమాపణ చెప్తూ ఆ వ్యాఖ్యల్ని నేను వెనకకు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.